మీరు టీవీలలో చూస్తున్నారు, పేపర్లలో చదువుతున్నారు. ముఖ్యంగా మీ అందరికీ వాస్తవంగా చెప్పాలనంటే ఇది పొలిటికల్ ప్రోగ్రామ్ కాదు. ఇది ఏంటంటే రూలింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో అది చెప్పమన్న విషయాలను చెప్పడానికి వచ్చే కళాకారులము.
అన్న నమస్తే.
మునుపల్లిలో మనకి ఫస్ట్ టైం కాదు, మీరందరూ కూడా గుర్తుపడతారు.
కూర్చోండి.
మన రూలింగ్ గవర్నమెంట్ మన ప్రజా సంక్షేమం కోసం చెప్పేటటువంటి విషయాలు, స్కీమ్స్ ప్రచారం చేయడం మట్టుకే మా బాధ్యత. అయితే నా యొక్క చిన్న సూచన ఏంటంటే మీరందరూ కూడా సుపరిచితులు కాబట్టి మరి ఇప్పుడు మా సుదర్శన్ అన్న చెప్పినట్టు సమాజంలో ఇప్పుడు బురద ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇప్పుడు మనం పిల్లలకు చెప్పాల్సింది ఏంటంటే ఒక్క మాటలో చెప్పాలని అంటే బురదల కమలం పువ్వు మొలుస్తుంది, బురద అంటించుకుంటుందా? అంటించుకోదు. సమాజంలో మంచి చెడు ఉంటాయి కాబట్టి మనము పిల్లలకు ఊహ తెలిసిన టైం నుంచే, అయితే 5వ తరగతి 6వ తరగతి నుంచే పిల్లలకు అంటే మత్తు వాడడం వల్ల అంటే డ్రగ్స్ కానీ, తర్వాత గాంజాయి కానీ, సిగరెట్లు, మరి అదేవిధంగా ఆల్కహాలు. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఒకప్పుడు మన చక్కగా గణేష్ చవితి ఏంటంటే ఐకమత్యం కోసము ఇట్లా పెట్టేది. కానీ ఇప్పుడు మన పిల్లలు ఏం చేస్తున్నారు, మన ఊర్లోనే, ఇంకా వేరే తాట ఎందుకు, ఇంకా హైదరాబాద్ దాకా. అయితే ఇక్కడ విలేజ్ కమిటీలు కూడా చాలా స్ట్రిక్ట్గా కొన్ని చేస్తున్నాయి. అట్లాగే మన విలేజ్ కమిటీ కూడా ఒకటి చేయాలా. గణపతి ఏ టైంకి అయితే లేస్తారో అదే టైంకి తీసుకెళ్ళాలా, డీజేలు కూడా మినిమం సౌండ్ పెట్టియాలా, అట్లా అవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలా, ఒక సిస్టమేటిక్ అత్యాధునికంగా పోవాలా. ఏం చేస్తున్నారు, పంటున్నారు, తెల్లారి డ్యాన్స్ చేస్తున్నారు, మళ్ళా తగాయించంగానే ఇంటికాడ అంటున్నారు, మళ్ళా వచ్చి తాగి డ్యాన్స్ చేస్తున్నారు. అది అయితే మన కళ్ళ ముంగట జరుగుతున్నది. ఇక ప్రపంచమంతా ఉద్ధరించుడు కాదు, ఫస్ట్ మన ఊరిని ఉద్ధరించుకొని మన పౌరులను ఉద్ధరించుకుంటే చెడు మార్గంలో పోకుంటుంటారు. ఇక ఇప్పుడు ఏమైపోతుందంటే మనము గార్వం అనేది చెయ్యాల, బాధ్యతతో కూడిన గార్వము, బాధ్యతతో కూడిన ప్రేమ ఉండాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఏది అడుగుతాడు కొనిచ్చుడు అలవాటు చేస్తున్నారు. ఒకసారి కొనియకపోతే ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. కొందరు సెల్ ఫోన్ కొనియకపోతే కూడా పిల్లలు ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. బైకులు కొనియకపోతే కూడా ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. నేను మీ అందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చెప్పేది ఒకటి, పిల్లలకు ఒక వయసు వచ్చిన తర్వాత సెల్ ఫోన్ కూడా అవసరమే, బైక్ అవసరమే, కార్ అవసరమే. అది ఒక దశ. అంటే వాడు ఒక డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత దాన్ని వాడు మేనేజ్ చేసే టైంకి వచ్చినప్పుడు వాడికి దాని గురించి మంచి చెడు చెప్పాలా. దీంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది రా బాబు, మంచిది ఆస్వాదించాలా, చెడుని దాంట్లో నిడిచిపెట్టాలా అని మంచి విషయాలు సూచించాలి. ఇప్పుడు 1,00,000 కోట్లు ఇచ్చినోడు కోటి రూపాయలు ఇచ్చినటువంటి వ్యక్తి కంటే ఒక మంచి సలహాలు సూచనలు ఇచ్చిన తల్లిదండ్రులు, గురువులు గొప్పోళ్ళు సమాజంలో ఎవరైనా పెద్దవాళ్ళు. కాబట్టి అప్పుడు పెద్ద మనుషులు చెప్తే ఊరంతా కట్టడయ్యేది, పిల్లలు కూడా వినేది. ఇప్పుడు పెద్ద మనుషులకు కూడా వాల్యూ ఇస్తలేరు ఊర్లో, ఊళ్ళపాలెం కాలే గొప్పోళ్ళు అయిపోయింది. కాబట్టి పెద్దల అనుభవాలు మనం తీసుకోవాలా, చిన్నలు దాన్ని బట్టి వాళ్ళు టోకర్లు జరిగి అనుభవించి చెప్పే మాటలు వినాలా, విన్నప్పుడు బాగుంటుంది. కాబట్టి వాస్తవంగా ఏంటంటే గవర్నమెంట్ కట్టడి చేస్తుంది మీరు అన్నట్టు, కానీ ఒక్కోళ్ళు ఇద్దరు కాదు కదా అన్న, ఒక్కోళ్ళు ఇద్దరు కాదే, జిల్లాకు 10 మంది తయారైపోయింది. కాలేజీ పోరగాళ్ళలోనే కొందరు డ్రగ్స్ సప్లై చేసే పోరగాళ్ళు కూడా జమ అయినట్టు మన కొన్ని ఇక ఊర్లు ఉన్నాయి. ఆ ఊర్లు ఎందుకు అయితే విషయం ఏంది అంటే తల్లిదండ్రుల పర్యవేక్షణ కూడా పిల్లల పైన కరువు అయిపోయింది. కాబట్టి దూరం చదవని, దగ్గర చదవని, ఊర్లో కూడా చదివి అవారైన పోరలు లేడా, హైదరాబాద్లో చదివి.